వృశ్చిక రాశివారు మే నెల 12, 13, 14 తేదీల్లో ఈ పేరు గల స్త్రీకి దూరంగా ఉండండి. ఈ తప్పులు మాత్రం అసలు చేయవద్దండి. తప్పకుండా ఈ 4 శుభవార్తలు అయితే మాత్రం వినబోతూ ఉన్నారు. వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? మే నెల 12, 13, 14 తేదీలో వీరు ఎటువంటి స్త్రీకి దూరంగా ఉండాలి? వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి మే నెల 12, 13, 14 తేదీల్లో వీరికి పేరుగల స్త్రీకి అయితే మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ దూరంగా ఉండాల్సి ఉంటుంది. తెలుగు అక్షరం సాగుడంతంలో ఏదైనా సరే అక్షరం, ఇంగ్లీష్ అక్షరం ఎస్తో స్టార్ట్ అయ్యేటటువంటి ఏదైనా సరే పేరు ఉన్నటువంటి స్త్రీ మీ దగ్గర బంధువుల్లో కానీ, మీ స్నేహితుల్లో కానీ, మీ కుటుంబ సభ్యుల్లో కానీ ఎవరైనా సరే ఉన్నట్లయితే కనుక తప్పకుండా మీరు ఈ సమయంలో అంటే ఈ 3 రోజుల పాటుగా ఈ తేదీల్లో ఆ స్త్రీకి మాత్రం మీరు చాలా దూరంగా ఉండడం మేలు. ఆ స్త్రీ కారణంగా మీరు చాలా ప్రమాదం అయితే ఎదుర్కొనాల్సి ఉంటుంది. ఆ స్త్రీ ప్రమాదకరమైన స్త్రీ అయితే మాత్రం కాదండి, కానీ ఆ స్త్రీ కారణంగా మీకు ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఆ స్త్రీని కొంచెం దూరం పెట్టినట్లయితే ఈ 3 రోజుల పాటుగా మీకు అంతా కూడా చాలా బాగుంటుంది. మీరు ముఖ్యంగా ఈ 4 శుభార్తలు అనేవి కూడా మీరు ఈ సమయంలో తప్పకుండా వినబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా అసలు సందేహం అయితే లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి శుభ సమయం అయితే కనిపిస్తుంది. మీ మీ రంగాల్లో చాలా ఆశించినటువంటి ఫలితాలు అయితే రాబడతారు. అదృష్టం మిమ్మల్ని పూర్తిగా వరిస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో ఆనందకరమైన క్షణాలు గడుపుతారు. ఇష్టదైవ ప్రార్థన మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూల వాతావరణం అధికంగా ఉంటుందండి. ఈ ఏడాది ఈ రాశి వారు మంగళవారం, గురువారం, ఆదివారాల్లో అనుకూలమైన రోజులుగా ఉంటాయి. అలాగే ఎరుపు రంగు మీకు చాలా అదృష్టాన్ని కూడా పెంచుతుంది. ఈ రాశి వారికి జీవితంలో అనేక మార్పులు అయితే ఈ సమయంలో చూడబోతున్నారు. ముఖ్యంగా శనిదేవుని ప్రభావంతో మీరు అనేక సవాళ్లు కూడా ఎదుర్కొనాలి. అయితే గురుడి యొక్క ప్రత్యేకమైన ఆశీస్సులు మీరు సానుకూలమైన ఫలితాలు పొందుతారు.
ఈ నూతన సంవత్సరం మీరు చేసే ప్రయత్నాలు అన్నింటిలో కూడా చక్కటి విజయం సాధిస్తారు. అన్నింటికీ కూడా మీరు సిద్ధంగా ఉండండి. రాహుకేతువులు వరుసగా 6, 12వ స్థానాల్లో సంచారం చేయడం కారణంగా కొన్ని ప్రతికూల ఫలితాలు కూడా ఏర్పడతాయండి. ఈ నేపథ్యంలో ఏడాది వృశ్చిక రాశి వారి జీవితంలో ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ప్రారంభంలో చాలా మంచిగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. మీరు అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నమై ఉంటారు. మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకునేందుకు మీ జీవిత భాగస్వామిని, సోదరుల మద్దతు కూడా పొందుతారు. రాహుకేతువుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. గురువు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుండి కొన్ని మంచి ప్రయోజనాలు కూడా పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. వీరి ప్రేమ జీవితం కూడా ఈ సమయంలో చాలా బాగుంటుందండి. వీరికి ప్రేమ సంబంధాలు వృశ్చిక రాశి వారికి అనేకమైన మార్పులు అయితే ఉంటాయి. ఈ రాశి నుండి శనిదేవుడు 7వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీరు పాత భాగస్వామిని కూడా మళ్ళీ కలుసుకునే ప్రయత్నాలు చేస్తారు. దీంతో మీరు మంచి సమస్యలు కూడా ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే శనిదేవుని 8వ స్థానంలో ప్రవేశించాక మీరు మరిన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. మీకు మానసిక ఒత్తిడి కూడా పెరుగుతుంది. మొదటి 6 నెలలు గురుడి ప్రభావంతో మీకు చాలా సానుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపార పరంగా ఈ రాశి వారికి ప్రారంభంలో వ్యాపారంలో చక్కటి అనుకూలత అనేది ఉంటుంది. గురుని 7వ స్థానం నుండి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి నుండి కూడా చాలా సానుకూల ఫలితాలు అయితే మీరు పొందబోతున్నారు. రాహుకేతువుల సంచారం మీకు చాలా సహాయకరంగా మారుతుంది. గురుడు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా ఇచ్చే అవకాశాలు అయితే మీ జీవితంలో అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదము, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోంది ఇప్పుడైతే మనం చూసేద్దాం. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు ఈ రాశి రాశి చక్రంలో 8వ రాశి. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనది అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి ఒక స్పష్టమైన ఆలోచనతో వీరు ముందుకు వెళ్తారు. ఈ రాశి వారు చాలా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడ్డానికి చాలా అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్ట సుఖాలను వీరితో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాలా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారు.
దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది వస్తుంది. స్నేహానికి వీరు చాలా విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా వీరు ఎప్పుడూ పంచుకుంటుంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారి ఇతరులతో ఎక్కువసేపు కాలాన్ని పంచుకుంటారు, స్నేహాన్ని పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా దృఢంగా ఉంటుంది. అంతేకాదు ఈ వృశ్చిక రాశి వారికి అధికమైనటువంటి పట్టుదల అయితే వీరు చూస్తారు. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు కూడా అధికంగానే వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా సరే ఒక విషయాన్ని ఎదుటివారికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం అయితే వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ కూడా నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొంతమంది తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు అన్ని వేళలా కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకల విలాసాలు వీరి జీవితంలో చాలా ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లల్ని కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను కూడా ఏ విధంగా గౌరవించాలి కూడా వీరికి చాలా బాగా తెలుసు. ఈ రాశి వారు బాల్యం నుండే సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినా అందులో విజయాన్ని సాధిస్తూ ఉంటారు. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకైతే నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.